Hi viewers, pure HF ఆవు వెదర్కి తట్టుకునే ఆవు అండి. ఇలాంటి ఆవులు దొరకాలంటే మనకు చాలా రేర్. రైతు దగ్గర ఉందబ్బా, బేరగాల దగ్గర కాదు. లొకేషన్ తెలంగాణ వరంగల్ స్టేషన్ ఘన్పూర్. వాళ్ళ మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయేసరికి ఈ ఆవుని అమ్ముతా అని చెప్తున్నారు. సో పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది, ఎన్ని ఈతల ఆవు, అలానే ఈ ఆవు ఎక్కడ ఉంది, పర్టికులర్గా మీకు మొత్తం డీటెయిల్స్ చూపిస్తాను అబ్బా. అప్పుడు తీసుకోవాలన్నా వద్దని మీకే అర్థమవుతుంది.
ఈ వీడియో చూస్తున్న ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తమ్మేలు చూడొచ్చండి. నిజమే, HF ఆవు అమ్మకానికి ఉన్నదండి. వెదర్కి తట్టుకునే HF ఆవులు మనకు రేర్ ఇలా దొరకడం. పైగా ఒక రైతు దగ్గర ఉందండి ఈ ఆవు వచ్చేసి. మిల్కింగ్ ఒక రేంజ్లో చెప్పారు, రీజనబుల్ ప్రైస్లో ఇస్తానని చెప్తున్నారు. ఆవు ఈయన ఇవాళతో 3 రోజులు అవుతుందండి. నిజానికి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది నాకు కూడా డౌటే ఉంది. వాళ్ళు చెప్పారు, ఒక రేంజ్లో చెప్పారు. సో రెండో ఈత ఆవు అండి. మనకు క్రాస్ బ్రీడ్ HF ఆవు లాగా మాత్రం సూపర్గా ఉందబ్బా. చిన్నగా మంచి బ్రీడ్ లాగా పుట్టింది. పైగా ఇలాంటి వెదర్కి తట్టుకునే ఆవులు మనకు దొరకాలన్నా చాలా రేర్గా. సో అలానే ఇప్పుడు నేను ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది చూపిస్తా. ఇంకొకటి, మనకు ఏ ఆవు అయినా సరే అండి, మనం ఏది తీసుకున్నా సరే మనకు ఆవు ఈని ఇవాళతో 3 రోజులు అవుతుంది కాబట్టి అది ఇంకా మైలనే ఇస్తుంది. సో 3 రోజులు అవుతుంది కాబట్టి మనకు ఆవుకి పాలు పెరగాలంటే కనీసం ఒక 15 రోజులు పట్టాలి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది కూడా మీకు నేను పిండి మరి చూపిస్తా. సో అప్పుడు తెలుస్తుంది. అలానే ప్రైజ్, ఈ ఆవు ఎంతగా అమ్ముతారు అసలు అనేది ఫిక్స్డ్ ప్రైస్ పెడతా బా, బేరం ఇట్లా ఏమి ఉండదు. సో ఒకవేళ అటు ఇటు ఏమో చెప్పలేం కానీ ఫిక్స్డ్ ప్రైస్ అయితే పెడతా. ఇప్పుడు నేను మీకు ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే పాలు నిజంగానే వాళ్ళు చెప్పినంత ఇస్తే వాళ్ళని అప్పుడు నేను రేట్ అడుగుతానని చెప్పాను. సో వెదర్కి తట్టుకునే ఆవు మీకు నేను ఇప్పుడు ఆవు అయితే చూపిస్తాను అండి. పర్టికులర్గా దానికి పాల నరం ఎట్లుంది, సంక ఎట్లుంది, ఆవు చర్మం ఏ విధంగా ఉందని నేను పర్టికులర్గా వీడియో కూడా చేశాను. ఆవు చర్మం చాలా లూజ్గా ఉండాలి, మనకు చేత్తో గుంజితే రావాలి. పాల నరం అనేది చాలా మెలకలు మెలకలుగా ఉండాలి మనకు. అలానే దాని సన్లు కూడా బరాబర్ లెవెల్లో ఉండాలి, సంక కూడా మనకు మంచిగా లెవెల్లో ఉండాలి. గిన్నె పొదుపులు ఉంటారు చూసారా, ఆ విధంగా ఉండాలి. మరి ఈ క్వాలిటీలో ఈ ఆవుకు ఉందా లేదనేది కూడా చూపిస్తా. మనది ఈ ఆవు వచ్చేసి ఒక రైతు దగ్గర ఉందండి. అంటే ఏదైనా పరిస్థితి కావచ్చు, చేయలేని పరిస్థితి కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా ఎమర్జెన్సీ దాని వల్లనే ఇట్లా రేర్ మనకు రైతులు అనేది మంచి ఆవులు తీసేయడము. సో ఇప్పుడైతే ఆవు అయితే సేలింగ్ ఉందబ్బా. వాళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. సో వాళ్ళ మొబైల్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. సో మొబైల్ నెంబర్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 7330994873. లొకేషన్ తెలంగాణ వరంగల్ స్టేషన్ ఘన్పూర్ అండి. సో ఇప్పుడైతే మీకు ఆవు చూపిస్తానబ్బా. ఒక వీడియోకి ఒక లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. వీలైతే కొత్తగా డైరీ ఫామ్ చేసే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. ఇలాంటి రైతు దగ్గర ఒక మన వెదర్కి సెట్ అయ్యి ఉండే ఆవు దొరకాలంటే చాలా కష్టం మనకి ఇట్లా. సో చూస్తున్నారు కదా ఏ విధంగా మేస్తుందో ఆవు కూడా, మనకు మంచి మిల్కింగ్ ఆవు అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తా ఆవు అయితే.
ప్యూర్ HF ఆవు అండి. ఇలాంటి మంచి మిల్కింగ్ ఆవు దొరకాలంటే మనకు చాలా రేర్. అంటే మనం బయట బేరగాల దగ్గర దొరుకుతుంది కానీ రైతు దగ్గర సో వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగా లేకపోయేసరికి ఈ ఆవుని అమ్ముతా అని చెప్తున్నారు. సో ఇప్పుడు ఈనిన దాంతో రెండో ఈత అని చెప్పారు కానీ నాకు తెలిసినంతవరకు ఇప్పుడు ఈనిన దాంతో మూడో ఈత అండి. సో ఆవు పాలు జున్ను పాలే ఇస్తుందండి. ఈ 2 రోజులు అవుతుంది ఈని. జున్ను పాలు అయితే వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ స్టార్టింగే జున్ను పాలే మనకు 2 రోజులు క్రమం క్రమంగా జున్ను పాలు పెరిగి ఒక 3-4 రోజులు పెరుగుతుంది. తర్వాత ఆటోమేటిక్గా మనకు పాలు జున్ను పాలు మొత్తం తగ్గి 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 తర్వాత పాలు అనేది పెరుగుతుందండి. సో ఇది అందరికీ తెలిసిందే. ఇంకొకటి మనకి ఇప్పుడు జున్ను పాలు ఎంత ఇస్తుందో కూడా మీకు చూపిస్తా. సో ఆవు ప్రైజ్ అయితే ప్రస్తుతానికి అయితే మనం గ్రూప్లో కూడా పెట్టాం, 1,10,000 అని చెప్పడం జరిగింది. ఫిక్స్డ్గా వాళ్ళకి కనుక్కున్నాను, వీడియో పెడుతున్నాను చెప్తే వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే 90,000 రూపాయలు చెప్పారండి. 90,000 కూడా మీరు సరే మంచిగా సాదుకునే వాళ్ళు ఉంటే రూపాయి అటో ఇటో ఇచ్చేస్తానండి నేను, మంచిగా సాదుకునే వాళ్ళు ఉండుంటే. సో బేరగాళ్ళకైతే ఇవ్వనబ్బా. బేరగాళ్ళు అయితే ఇంతకుముందు చాలామంది అడిగారట, దాన్ని అయితే ఇవ్వనని చెప్పేశారు. బేరగాళ్ళు అయితే నా దగ్గర 80,000కు 85,000కు తీసుకోపోతారు వాళ్ళు, మీకేమో 90 లక్షల రూపాయలు మీకు అమ్ముతారు, అదేదో నేను మీకే ఇచ్చేస్తే ఏమైంది వాళ్ళు అడిగిన రేట్కి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకే, ఆవు చర్మం కూడా చూసుకోవచ్చబ్బా, చాలా స్మూత్గా ఉంది చర్మం కూడా, మనకు గుంజితే రావాలి చర్మం అనేది. చాలామంది అనుకుంటారు ఇది వెదర్కి తట్టుకుంటుందా లేదని. వెదర్కి తట్టుకునే ఆవు అబ్బా, వాళ్ళ ఇంటికాడనే పుట్టిందట ఈ ఆవు వచ్చేసి. మంచి మిల్కింగ్ ఆవు. వాళ్ళకు ఫస్ట్ స్టార్టింగ్లోనే అట వాళ్ళకు 15 నుండి 16 లీటర్ల వరకు ఇచ్చిందని చెప్పారు. సో అది నిజమా కాదనేది జున్ను పాలలో తెలుస్తుంది మనకైతే. జున్ను పాలు ఎన్ని లీటర్లు ఇస్తుందని చూడండి. ఆ డబ్బా వచ్చేసి మనకు 5 లీటర్ల నర ఉంటుందట అండి దగ్గర దగ్గర. అయితే 5 లీటర్ నాకు తెలిసినంత వరకు 5 లీటర్లు ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు తర్వాత డబ్బాతో కూడా కొలిసి చూపించారు. 5 లీటర్ అయితే నేను ఆ వీడియో తీయలేకపోయాను అప్పుడైతే. సో దానా తినడం కూడా మీరు చూసుకోవచ్చు, చాలామంది దానా తింటుందా లేదా అని కూడా అనుకుంటారు. సో వీళ్ళు పెడుతున్న దానా మొక్కజొన్న, అలానే మనకు తౌడు, అదే పత్తి పిట్టి పెడుతున్నారు. ఈ రెండు కలిపి ఆవులకు పెడుతున్నారండి. సో ఇది ఆవు వచ్చేసి అబ్బా. ఎవరికైనా కావాలనుకుంటే లొకేషన్ తెలంగాణ వరంగల్ స్టేషన్ ఘన్పూర్. వాళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వీలైతే తీసుకోండి.